భారతదేశ రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉందని, పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లను మన సరిహద్దు దాటకముందే కూల్చివేశామని ఎయిర్ ఫోర్స్ విశ్రాంత అధికారి, Telangana Andhra Pradesh air force association అధ్యక్షుడు గ్రూప్ కెప్టెన్ పెమ్మసాని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. పాకిస్తాన్కు టర్కీతో పాటు చైనా మద్దతు ఉండొచ్చు కానీ ప్రపంచ దేశాలు మాత్రం భారత్కు అండగా ఉన్నాయని వివరించారు. భారత ఆర్థిక బలంతో పాటు సైనిక బలం పటిష్టంగా ఉంది కాబట్టి యుద్ధం జరిగినా వార్ వన్ సైడే అంటున్న పెమ్మసాని రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా దాయాది దేశం పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులతో చర్యలకు పాల్పడుతుంది. ఈ చర్యలను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఈ పరిస్థితుల్లో సరిహద్దు ప్రాంతాల్లో ఎలాంటి వాతావరణం నెలకొంటుందనే అంశాలను తెలుసుకునేందుకు ఎయిర్ ఫోర్స్ విశ్రాంత అధికారి గ్రూప్ కెప్టెన్ పెమ్మసాని రాజేంద్ర ప్రసాద్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మొత్తంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ వరుసగా దుశ్చర్యలకు పాల్పడతా ఉంది. ఈ పరిస్థితుల్లో సరిహద్దు ప్రాంతాల్లో మన సంబంధించిన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు? వాళ్ళు సురక్షితంగా ఉండాలంటే ఆ కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంట?
గత 40 సంవత్సరాలుగా పాకిస్తాన్ భారతదేశంపై చేస్తున్నటువంటి ప్రాక్సీ వార్, దాన్ని తుదముట్టించడానికి మనం ఆపరేషన్ సింధూర్ అని 7వ తారీఖు తెల్లవారుజామున 9 టెర్రరిస్ట్ క్యాంపస్ మీద మనము దాడి చేసి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. త్రివిధ దళాలు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా చేసినటువంటి ఆపరేషన్ ఇది. ఈ ఆపరేషన్ విజయవంతమైంది. దానికి ప్రతీకగా పాకిస్తాన్ నిన్న రాత్రి నుంచి మిజైల్స్ ద్వారాను, తర్వాత డ్రోన్స్ ద్వారాను మన బార్డర్ స్టేట్స్ అయినటువంటి పంజాబ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రార్థనా మందిరాల మీద, గురుద్వారాల మీద డ్రోన్ అటాక్స్ చేసింది. మనము ఆ డ్రోన్స్ అన్నింటినీ చాలా వరకు 90% మనము తిప్పికొట్టగలిగాము. వాళ్ళ దేశంలోనే అవి కూలిపోయేట్టు మనం చేశాము. ఎందుకంటే మన దగ్గర చాలా శత్రు దుర్భేదమైనటువంటి పటిష్టమైనటువంటి మిజైల్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. డ్రోన్స్ కానీ కనిపెట్టే డ్రోన్స్ డిఫెన్స్ సిస్టమ్ కూడా మన యొక్క అన్ని ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ లోను, తర్వాత ఆర్మీ సెంటర్స్ లోను అన్నింటిలోనూ డ్రోన్స్ ని నిర్వీర్యం చేసే వ్యవస్థ కూడా మన దగ్గర ఉంది. కాబట్టి మనము ఆ డ్రోన్స్ అన్నింటినీ, అలాగే వాళ్ళు వేసిన మిజైల్స్ ని కూడా చాలా వరకు బార్డర్లోనే, బార్డర్ దగ్గర లేకపోతే బార్డర్కి అవతల వైపే మనము కూల్చివేయగలిగాము.
అంటే పహల్గామ్లో చేసింది చాలక పాకిస్తాన్ ఇంకా ఎందుకు రెచ్చగొడుతుంది అంటారు?
కుక్కతోక వంకర అన్నట్టు పాకిస్తాన్ పుట్టిందే ఒక ఉద్దేశంతో పుట్టిందండి. మనం ఎంత చెప్పినా కానీ, ఈ రోజు మనం ఎన్ని చేసినా కానీ పాకిస్తాన్ కి పూర్తిగా తుదముట్టించేంత వరకు ఆ టెర్రరిజం మూలాల్ని, వాటిని ఎవరు ప్రోత్సహిస్తున్నారు, వీళ్ళందరినీ శిక్షించేదాకా పాకిస్తాను బుద్ధి తెచ్చుకోదండి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, తర్వాత వెపన్స్ కూడా సర్వీసబిలిటీ స్టేటస్ చాలా తక్కువగా ఉంది, పొలిటికల్ will సరిగా లేదు, వీళ్ళు కూడా వాళ్ళలో తిరుగుబాటు వచ్చే సూచనలు మనకు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి మనము పాకిస్తాన్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ మన ముందు ఎందుకు పనికిరాదండి, ఏ విధంగానూ మన ముందు సరితూగదు. కాబట్టి మన ప్రజలు కూడా వాళ్ళు చేసే చిన్న చిన్న దాడులకి భయపడాల్సిన అవసరం లేదు.
మీరు చెప్పినట్లు ఆర్థిక వెనుకబాటుతో పాటు ఆయుధ సంపత్తి తక్కువగా ఉన్నటువంటి పాకిస్తాన్ మన పైన కాలు ఉరవడానికి గల కారణం ఏంటి?
దాని వెనుక ఏ దేశాలైనా ఉన్నాయంటారా?
వేరే దేశాలు ఏమి లేవండి. పాకిస్తాన్ తీసుకున్న గోతిలో తనే పడుతుంది. పాకిస్తాన్ మీరు చూసారంటే పాకిస్తాన్ అమెరికాతో కలిసి ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం చేసింది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తానే దానికి శత్రువు అయిపోయింది. అటు వాళ్ళ దేశంలో ఉన్నటువంటి బలూచిస్తాను, అంటే 40% భూభాగం కలిగిన బలూచిస్తాను వాళ్ళ దేశం నుంచి ఎప్పుడు ఇవాళ రేపు ఓడిపోయే ముక్కులాగా విడిపోయే సిద్ధంగా ఉందండి. అలాగే సింధు ప్రాంతం కూడా గత 25 సంవత్సరాల నుంచి ప్రత్యేక సింధు రాష్ట్రం కావాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ప్రజల్లో ఐక్యత లేదు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న దేశాలైనటువంటి ఇరాను మరియు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఏమాత్రం వాళ్ళకి సహకరించే పరిస్థితుల్లో లేదు. వాళ్ళకి ఈరోజు ఎవరన్నా మోరల్గా సహాయం చేయాలంటే అతి వీకెస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి టర్కీ మరియు చైనా కొంతవరకు మోరల్గా సపోర్ట్ చేస్తుంది. కానీ పూర్తిగా వాటి పాకిస్తాన్తో కలిసి మన మీదకు వచ్చేది సమస్య అనేది ఉత్పన్నమే కాదు. కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత పనిముట్లు కానీ పనికిరాని సామాన్ కానీ అమ్ముకుంటానికి ట్రై చేస్తే ఆ రెండు దేశాలు, అంతకు మించి మనం ఆ పాకిస్తాన్ చైనా నుంచి కానీ టర్కీ నుంచి కానీ సహాయం ఎక్కువ వస్తుంది, వాళ్ళు కూడా కలిసి పోరాడతారు అనేది జరగని పని అండి.
భారత్ కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటే పాకిస్తాన్ మాత్రం జనావాసాలను లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
అవునండి, గత రాత్రి జరిగినటువంటి దాడులు ముఖ్యంగా రాజస్థాన్ బార్డర్ ప్రాంతంలో ఉన్నటువంటి జైసల్మేరు, రామ్గఢ్, అలాగే జమ్మూ కాశ్మీర్ పూంచి మందిరాల మీద, గురుద్వారాల మీద దాడి చేయడానికి ప్రయత్నించింది. వాటిని మనము తిప్పికొట్టగలిగాము. మన డిఫెన్స్ సిస్టమ్ వల్ల మనము ఛేదించగలిగాము. అవి ఏంటంటే ముఖ్యంగా డ్రోన్స్ ఉపయోగిస్తుందండి. టర్కీ నుంచి, చైనా నుంచి కొనుక్కున్న డ్రోన్స్ ఉన్నాయి వాటి దగ్గర. చాలా వరకు డ్రోన్స్ మనము బార్డర్లోను తర్వాత బార్డర్కి దాటక ముందే మనం కూల్చివేయగలిగాము.
ఈ పరిస్థితుల్లో అటు పెట్రోల్ కొరత కానీ అటు ఏటీఎంలు కూడా పనిచేయమని చెప్పి కూడా ఒక ఫేక్ ప్రచారం అయితే నడుస్తుంది. దీనిపైన మీరు ఎట్లా చెప్తారు?
ఆ ఫేక్ ప్రచారం కొంతవరకు జరుగుతున్న మాట నిజమేనండి. కానీ వాళ్ళ దగ్గర పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు తినడానికి డబ్బులు లేదు, ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఐఎంఎఫ్ కోసం 24 సార్లు ఐఎంఎఫ్ బెయిల్అవుట్ చేసింది వాళ్ళ లోన్ రీపేమెంట్. ఇప్పుడు 25వ సారి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. కాబట్టి చుట్టుపక్కల దేశాలు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేవు. వాళ్ళ దగ్గర మనకి ఏమన్నా రావాలన్నా, సరుకు రావాలన్నా కానీ అరేబియా సముద్రం, బంగ్లాదేశ్, బే ఆఫ్ బెంగాల్ నుంచి రావాలి. అరేబియా, బే ఆఫ్ బెంగాల్ కూడా మనము పూర్తిగా కంట్రోల్ చేసుకున్నామని. డామినెన్స్, సీ డామినెన్స్ ఉంది మనకి, అలాగే మనకి ఎయిర్ డామినెన్స్ ఉంది. కాబట్టి మనకి ఎటువంటి భయం లేదు పాకిస్తాన్ మన మీద వస్తుంది, దాడి చేస్తుందని.
ఇంత దెబ్బతిన్న తర్వాత అయినా పాకిస్తాన్ వైఖరిలో మార్పు వస్తుందంటారా?
పాకిస్తాన్ ఇంకా చేసే పని లేదండి, మనము చేసే ప్రతి దాడి బట్టి ఉంటుంది. పాకిస్తాన్ కానీ ఏమైనా మిస్అడ్వెంచర్ అంటే ఏదైనా ఇంకా పెద్ద ఇంకా ఏదైనా పొరపాటున కానీ మన ఇంపార్టెంట్ సిటీస్ కానీ ఏదైనా కానీ చేయడానికి తలుచుకోవడానికి కూడా 100 సార్లు ఆలోచించాలండి. ఎందుకనుకుంటున్నానంటే దాని దగ్గర కెపాసిటీ లేదు, డబ్బులు ఇచ్చే వాళ్ళు లేరు, వెపన్ సప్లై చేసే వాళ్ళు లేరు. మనతో పాటు యుద్ధం ఎన్ని రోజులు చేస్తుందా అంటే వారం చేసేసరికే దాని రిసోర్సెస్ అన్ని అయిపోవచ్చు. అయిపోయిన తర్వాత రిసోర్సెస్ అయిపోయిన తర్వాత వాడికి డబ్బు, వెపన్స్, తర్వాత పెట్రోల్, తర్వాత ఏటీఎఫ్ ఫ్యూల్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిస్తారు అనేది భయం దానికి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. ఒకవేళ చేస్తే అది పాకిస్తాన్ మ్యాప్ నుంచి తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంది. అందుకని తనను తాను ఆత్మహత్య చేసుకోలేదు.
అందుకని మన మీద ఏ చర్య చేయలేదండి. ఎందుకంటే అట్లాంటి వీక్ పొజిషన్ లో ఉంది కాబట్టి మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మన జాగ్రత్తలు మనం తీసుకొని మనం అప్రమత్తంగా ఉండాలి.
ప్రస్తుత పరిస్థితులు చల్లబడడానికి ఎంతకాలం పడుతుందంట?
యుద్ధం వచ్చిందంటే అది ఒక వారంలో అయిపోవచ్చు, 10 రోజులు అయిపోవచ్చు, లేకపోతే నెల పట్టవచ్చు, తర్వాత 6 నెలలు కూడా పట్టవచ్చు. అది పరిస్థితులు బట్టి తర్వాత ఉంటుందండి. కానీ ఎక్కువ రోజులు ఉండదు మనకు. ఇప్పుడు మనకు తెలుసు సిచ్యువేషన్, మనకు తెలుసు పాకిస్తాన్ మనకు పరిస్థితి మనకు తెలుసు కాబట్టి మనము వేసే అంచనా ప్రకారం యుద్ధం ఒకవేళ వచ్చినా కానీ చాలా కొద్ది రోజుల్లోనే పూర్తిగా అయిపోతుంది. ఇది వార్ అనేది వన్ సైడ్ గా ఉంటుంది కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు.
పాక్ దుశ్చర్యలను సమర్థవంతంగా మనం తిప్పికొడతా ఉంటే పాక్ మాత్రం ఆ యుద్ధం అని చెప్తా ఉంది. ఒకవేళ యుద్ధం కనుక మనం చేయాల్సిన పరిస్థితి వస్తే పాక్ పరిస్థితి ఏంటంటారు?
యుద్ధం అంటున్నది మనం ఇంకా యుద్ధం మొదలెట్టలేదండి. మనం చేసిన ఈ ఆపరేషన్ దీన్ని యుద్ధం అనరు. యుద్ధం అంటే దాని ఒక లక్ష్యం నిర్ణయించుకోవాలి మనము. పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటే మన ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్, మన ఆపరేషన్ వర్క్ మనకి ఏంటంటే ఈ టెర్రరిస్టులను తుదముట్టించాలి. మన ప్రధానమంత్రి గట్టిగా చెప్పాడు, టెర్రరిస్టులు ఎక్కడున్నా కానీ వాళ్ళ మట్టిలో కలిపేస్తాము. వాళ్ళనే కాకుండా వాళ్ళని ప్రోత్సహించిన వాళ్ళని, వాళ్ళని ప్రేరేపించిన వాళ్ళని, ఆ మొత్తం ఎంటైర్ ఈకో సిస్టాన్ని కూడా నిర్మూలిస్తాము అన్నారు. వాళ్ళు ఎవరైతే ప్లానింగ్ ఇచ్చినారో పొలిటికల్ లీడర్స్, వాళ్ళని కూడా మనము శిక్షించిన తర్వాతే ఈ టెర్రరిజం అనే సమస్యకి పూర్తిగా మనం నిర్మూలించగలమండి.
కేవలం ఆయుధాలతోనే కాకుండా దౌత్యపరంగా, ఆర్థికంగా పాక్ను కట్టడి చేసేందుకు మన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందంటారు?
మన ప్రభుత్వం ఆపరేషన్ సింధు మొదలు పెడతానికి ముందే మన ఫారిన్ సెక్రటరీ, అలాగే మన ఫారిన్ మినిస్టరు, తర్వాత అందరూ కూడా మన చుట్టుపక్కల ఉన్న దేశాలతోటి, తర్వాత అరబ్ కంట్రీస్ తోటి, అలాగే అమెరికా, ఫ్రాన్స్, రష్యా తోటి ముందుగానే ఇన్ఫార్మ్ చేసి వాళ్ళందరి సహకారం మనకి ముందుగానే ఇచ్చారు. ప్రెసిడెంట్ కూడా మనకి. దాంతోపాటు ప్రజలకి నేను రిక్వెస్ట్ ఏంటంటే మీరు సంయమనంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మన త్రివిధ దళాలు, తర్వాత మన భారత ప్రభుత్వం చాలా పటిష్టంగా ఉంది. పాకిస్తాన్ మనం ఏమీ చేయలేదు. అలాగే మీ నుంచి సహకారం, ఎందుకంటే ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి కానీ, తర్వాత ఆర్మీ యూనిట్స్ నుంచి కానీ, రైల్వే స్టేషన్లో నుంచి కానీ భారతీయ యుద్ధ విమానాల కదలికలు, అలాగే భారతీయ సైనికుల కదలికలు, భారతీయ army, navy, air force trucks వాటి యొక్క కదలికలను మీరు మొబైల్లో బంధించి వాట్సాప్ లో షేర్ చేయకండి. పొరపాటున మన శత్రువుల చేతిలో కానీ, యాంటీ నేషనల్ చేతిలో కానీ పడితే ఏమన్నా ప్రమాదం ఉంటుంది.
ఇది పెమ్మసాని రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తుంది. కెమెరా పర్సన్ నవీన్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.